అమృతాహారపు లోగిలి గ్రామ భారతికి పునఃస్వాగతం. మన గ్రామ భారతిలో సంప్రదాయ పిండి వంటలు చక్కెర, మైదా, Dalda, artificial colours, sugar syrups లేకుండా తయారు చేసి వివిధ ప్రాంతాలకు కొరియర్ చేయబడును. ఒంగోలులో ర్యాపిడో ద్వారా డోర్ డెలివరీ చేయబడును. రాష్ట్రంలోని ఇతర జిల్లాలకు 24 అవర్స్లో RTC courier service, postal door delivery ద్వారా సప్లై చేయబడును. విదేశాల్లో ఉన్న తమ బంధువులు, స్నేహితులకు ఇప్పటికే గ్రామభారతి ఉత్పత్తులు వారి శ్రేయోభిలాషులు, కుటుంబ సభ్యులు అందిస్తున్నారు. డైరెక్ట్గా మీ అడ్రస్ తెలియచేసినచో ఇంటర్నేషనల్ కొరియర్ ద్వారా కూడా సప్లై చేయబడును. దేశవాళీ బియ్యము, చెక్కగానుగ నూనె ద్వారా తయారైన ఏ రకమైన సాంప్రదాయ పిండి వంటలైనా కానీ మీకు అవసరమైనచో 9494429584 నంబరుకు వాట్సాప్ ద్వారా సంప్రదించినచో మా వద్ద ఉన్న వస్తువుల లిస్ట్ మీకు షేర్ చేయబడును. అందులో మీరు సెలెక్ట్ చేసుకున్నవి 24 అవర్స్లో మీకు కొరియర్ చేస్తాము.